ఓబీసీ సాధన కోసమే వీరశైవ లింగాయత్ లింగబలిజ సంఘం ఏర్పడిందని ఆ సంఘం జిల్లా అధ్యక్షులు పటేల్ ఉదయ్ శంకర్ పటేల్ అన్నారు. శుక్రవారం తాండూరు నియోజకవర్గంలోని యాలాల్, పెద్దముల్, బషీరాబాద్, తాండూరు మండలాలలో నూతనంగా వీరశైవ లింగాయత్ లింగబలిజ నూతన కార్యవర్గాలను ఎంపిక చేశారు. ఈ సందర్భంగా నూతనంగా అధ్యక్షులు, సభ్యులు మాట్లాడుతూ ఓబీసీ సాధించుకోవడంలో కృషి చేస్తామని అన్నారు. ఓబీసీ సాధన కోసం పోరాటం చేస్తామని అన్నారు. ఓబీసీ ద్వారా రాబోయే తరాల భవిష్యత్తు కోసం ఎంతగానో దోహదపడుతుందని తెలిపారు. ఇందుకోసం ఏ పిలిపిచ్చినా ముందు ఉంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల నూతనంగా ఎంపిక చేయబడిన అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
కుమార్ పెద్దెముల్, వీళ్ళంతా 5 మంది ఉపాధ్యక్షులండి. ప్రధాన కార్యదర్శి వి రమేష్, వడ్డే రమేష్, ఇందూరు వాళ్ళు అనుకునండి. ఇప్పుడు మళ్ళా ప్రధాన కార్యదర్శిగా మన బసవరాజ్, నా పేరు రాసి. ఇక కార్యదర్శులు వచ్చేసి విజయ్ కుమార్ మంబాపూర్, మాణిక్ పటేల్ వాళ్ళ తమ్ముడు వచ్చేసి మాణిక్ పటేల్, బ్రహ్మమ్మ మాణిక్ పటేల్, కె అశోక్, వీళ్ళు సహాయ కార్యదర్శులు వచ్చేసి K Ashok, B Raj Kumar, B Somashankar, B Vijay Kumar, వీళ్ళందరూ సహాయ కార్యదర్శులు అండి. కోశాధికారి వచ్చేసి రాజు బలిజ, నర్సాపూర్ అండి. న్యాయ సలహాదారు బాబు శెట్టి. సభ్యులు వచ్చేసి అందులో బి శేఖర్, మల్లికార్జున, బి సంగమే, ఇంకా కొందరిని కూడా చేర్చుకోవాలనుకుంటున్నాము. ఒకవేళ సంఖ్య పెంచుకోవాలనుకుంటే పెంచుకోవచ్చు. మెయిన్ అంటే ముఖ్యంగా వచ్చేసి మనకు అధ్యక్షులు సంగమేశ్వర్ గారు, ప్రధాన కార్యదర్శి ఇందూరు రమేష్ గారు, కోశాధికారి వచ్చేసి రాజు గారు. మిగతా వాళ్ళు మనకు జనరల్ బాడీలో అందరు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ ఎక్కించేసాం.
ఓకే. అధ్యక్షులు శ్రవణ్ కుమార్ బషీరాబాద్ నాదే, అందరికీ నమస్కారం. ఉపాధ్యక్షులు మల్లేశం మల్లప్ప సౌగారి అని జీవన్గి, ఎక్స్ ఎంపీటీసీ ఆయన. అధ్యక్షులు జగదీశ్వర్ శెట్టి జీవన్గి. రాజేశ్వర్ కుమార్ బషీరాబాద్. వసంతరావు ఇందర్చేడ్. ప్రధాన కార్యదర్శులు ప్రభాకర్ బంతటి, రాజశేఖర్ నవల్గా, శివశంకర్ జీవన్గి. వీళ్ళు ఉపాధ్యక్షులు. ప్రధాన కార్యదర్శులు 5 మంది ఉన్నారు. 5 మంది ప్రధాన కార్యదర్శులు. కార్యవర్గ సభ్యులు విజయ్ కుమార్ నవల్గా, విజయ్ కుమార్ నవల్గా, సంతోష్ నవల్గా, నితిన్ నిశాంత్ కుమార్ జీవన్గి, అనిల్ కుమార్ ఎక్మై కార్యవర్గ సభ్యులు వీళ్ళంతా.
యాలమండల సమాజం తరఫున గౌరవాధ్యక్షులు ఆకుల శివకుమార్ చందారం గారు, అధ్యక్షులు ఆయన మ్యారేజ్ అన్వర్ ఆకుల బసవరాజు ఆయన మ్యారేజ్ వాళ్ళ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు ఆకుల శివకుమార్ మాజీ సర్పంచ్ గారు, అశోక్ కుమార్ రాజన గారు ఉపాధ్యక్షులు ఇక్కడ, పి బసప్ప గారు విశ్వనాథ్పూర్ ఉపాధ్యక్షులు, రవికుమార్ గారు ఆయన కూడా అనివార్యంగా రాలేదు. ప్రధాన కార్యదర్శి వచ్చేసి నేను శరణ్ భూపాలు, కార్యనిర్వాహక కార్యదర్శి బసవరాజు యాలాల టీచర్ ఇంతకుముందు వచ్చి వెళ్ళి కొన్ని వెళ్ళిపోయాడు, బయటకు వచ్చేసాడు. సహాయ కార్యదర్శి విజయ్ కుమార్ బండమీపల్లి, శశికుమార్ ఇందాక మాట్లాడండి మన దేవనూరు, ఏ శంకర్ కోకటి, వీరేశం యాలాలు కోశాధికారి, సలాద ప్రసాద్ గారు ఇక్కడనే మన యాలాలు. కార్యవర్గ సభ్యులు ఏ సురేష్ అగ్గనూరు గారు, ఆకుల బసవరాజు విశ్వనాథ్పూర్ గారు, ఏ సుభాష్ అగ్గనూరు గారు,
గట్టిగా.
రాజప్ప ముదయపేట గారు, బాలరాజ్ సంగం కుర్దు, రవికుమార్ జుంటిపల్లి గారు. ఇంకా కొంతమందిని చేసుకోవాల్సింది అనివార్య ఇంకా యాలమండలంలో కూడా కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయలేదు. ఇక్కడ దాకా వినియోగించిన సభ్యులను కూడా తీసుకోవడం జరిగింది.
అధ్యక్షులుగా ఎడ్రామి బసవప్ప గారు, వారు రిటైర్డ్ ఎండిఓ, వారు ఒప్పుకోవడం మన అదృష్టం. ఎందుకంటే మనకు అన్ని విధాల గైడ్ లైన్స్ ఉంటారు వారు. అధ్యక్షులు గాజుల వీరప్రసాద్ గారు, మన ఉపాధ్యక్షులు, మొదటి ఉపాధ్యక్షులు తట్టిపల్లి మన బాబు శెట్టి గారు, ఇక్కడ కూడా వారి పాత్ర అవసరం అని చెప్పేసి వారిని తీసుకోవడం జరిగింది. అలాగా వైస్ ఎంపీపీ ఉప్పులు శేఖర్ గారు ఒక ఉపాధ్యక్షులు. వారే ఇప్పుడు మన సమాజానికి మనకు మధ్యలో సారథి, అంటే కలిపి పనిచేయడానికి. ఇంకోటి అలుపూరి చంద్రశేఖర్ గారు, వీరు కూడా గంజి లోపల స్టేటు. ప్రధాన కార్యదర్శి నేనే. తర్వాత గాజుల కమలాకర్ గారు, వీరు కూడా ఊరికి పోయినామని చెప్పి ఫోన్ చేయడం జరిగింది. కాసాల నరేందర్ గారు ఇంకో కార్యదర్శి, చిగురు శరత్చంద్ర గారు న్యాయ సలహాదారు, వారు హైదరాబాద్లోనే ప్రాక్టీస్ చేస్తారు కాబట్టి ప్రమాణ స్వీకారం ఉన్న రోజు రండి అని చెప్పి చెప్పడం జరిగింది. తర్వాత ఎడ్రామి సిద్ధరామప్ప గారు కార్యవర్గ సభ్యులు సార్ అక్కడ ఉన్నారు ఇంకా. తర్వాత మధురి రాజప్ప గారు, మీరు హెడ్ మాస్టర్ సారు.
కార్యవర్గ సభ్యులు పటేల్ రాజేంద్రప్ప గారు అక్కడ ఉన్నారు, వారు కూడా కార్యవర్గ సభ్యులు. తుప్పుదు బసవరాజు గారు అసలు పాపం అనుకోకుండా, ఇక వీరి బాబాయ్ కాక అనుకోకుండా హైదరాబాద్ పోయిండని పోతున్న విజయాన్ని ఫోన్ చేసి చెప్పాడు. ఇంతకుముందు ఉన్న పాపం నేను కోల్పోతున్న ఈ సమావేశాన్ని అందరికీ సారీ చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. పెద్ద మనిషి.
వర్ధిల్లాలి లింగబలిజల ఐక్యత, లింగబలిజల ఐక్యత వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.